హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome back to my channel Riya Anjum. మరో రెసిపీతో మీ ముందుకు. అదే బీరకాయ వేపుడు, బీరకాయ తాలింపు అనొచ్చు. మా రాయలసీమలో అయితే బీరకాయ తాలింపు అనే అంటాము. బీరకాయల్ని హాఫ్ కిలో తీసుకున్నాను. ఒక్క ఉల్లిపాయని తీసుకున్నాను. అలా బీరకాయని అలా సన్నగా కట్ చేసి పెట్టుకొని, కొంచెం సన్నగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గుతుంది. రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు ఉన్నారని నేను రెండే వేసాను. కొంచెం కరివేపాకు అనమాట. ఇంతే అండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, పోపు దినుసులన్నీ వేసేసుకోవాలండి. అవి చిటపట అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకును వేయి వేసుకొని వేయించేసుకోవడమే. అది ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత, ఇలా మగ్గిన తర్వాత బీరకాయను యాడ్ చేసేసుకొని, బీరకాయలో నుంచి వాటర్ వస్తుంది కదా, అలా వాటర్లో మగ్గిపోతుంది. కొంచెం బీరకాయ ముదురుగా ఉందంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా బాగా మగ్గి మగ్గిన తర్వాత పల్లి కారం పొడిని యాడ్ చేసుకోవడమేనండి. బాగా మగ్గిపోయింది. పల్లి కారం పొడి రెసిపీ మన ఛానల్లోనే ఉంది, ప్లీజ్ do checkout. పల్లి కారపొడిని యాడ్ చేసేసుకోవడమే. ఇది చపాతీస్లోకి, పప్పుచారు సైడ్ డిష్, పప్పుచారు చేసుకున్నప్పుడు సైడ్ డిష్లు సైడ్ డిష్లోకి, సాంబార్లోకి చాలా బాగుంటుంది. మా పిల్లలకి చపాతీస్లోకి ఈ కర్రీ చాలా ఇష్టం అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
ట్రై చేయండి and like, share and subscribe. Thank you for watching.